ఈ నెల వరల్డ్ ఐవీఎఫ్ డే కారణం వల్ల ఐయుఐ అండ్ ఐవీఎఫ్ మన మెడ్సీ ఐవీఎఫ్లో చాలా తక్కువ ధరకి ఈఎంఐ ఆప్షన్స్ తోటి అందిస్తున్నాము.
లో భాగంగా కేంద్రంతో వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టాలన్న ఒప్పందం జరిగిందని హరీష్ రావు అన్నారు. ఆ స్కీమ్లో చేరాలని కేంద్రం ఒత్తిడి తెస్తే 27 రాష్ట్రాలు జాయిన్ అయ్యాయని చెప్పుకొచ్చారు. అందులో తాము కూడా ఉన్నామని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 2017లో ఉదయ్ పథకంలో జాయిన్ అయిన మాట వాస్తవమే అని హరీష్ అన్నారు. కేంద్రం ఒత్తిడి వల్ల సంతకం పెట్టామని అసలు విషయం చెప్పారు.
ఇది ఆల్రెడీ నేను చెప్పిందే, ఆయన కొత్తగా వెలికి తీసిందేం లేదు. గతంలో ఉదయ్ స్కీములో కేంద్ర ప్రభుత్వము దేశంలోని అన్ని రాష్ట్రాల మీద ఒత్తిడి పెట్టి 27 రాష్ట్రాలను ఉదయ్లో చేర్చారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ కూడా ఉదయ్ స్కీమ్లో జాయిన్ అయింది. దేశంలో 27 రాష్ట్రాలు జాయిన్ అయినాయి, తెలంగాణ రాష్ట్రం కూడా జాయిన్ అయింది. అయితే ఈ ఉదయ్ స్కీమ్లో ఉన్నదేంటిది? ఇప్పటికే ఎక్కడైతే మీటర్లు ఉన్నాయో ఆ మీటర్లకు స్మార్ట్ మీటర్లు పెట్టాలని మాత్రమే ఈ అగ్రిమెంట్లో ఉంది. అది కూడా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లను మినహాయిస్తూ, వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు కాకుండా 500 యూనిట్లకు పైగా కరెంటు కాల్చుతున్నటువంటి మీటర్లకు ఆ పాత మీటర్ల జాగల కొత్త స్మార్ట్ మీటర్లు పెట్టాలని మాత్రమే ఉన్నది. కానీ ముఖ్యమంత్రి గారు ఏం సభను పక్కతో పట్టించే ప్రయత్నం చేసినారు? మీరు వ్యవసాయ బావులకు మోటార్లకు మీటర్లు పెట్టాలని మీరు ఆల్రెడీ సంతకం పెట్టారు అనే ఒక తప్పుడు మెసేజ్ను పంపించే ప్రయత్నం చేశారు. ఇదేమో 2017వ సంవత్సరం. ఈ యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అడిగినటువంటిది 9 జూన్ 2021. ఇగో ఇది 9 జూన్ 2021 నాడు కేంద్ర ప్రభుత్వం మీరు రాష్ట్రాలు వ్యవసాయ బావులకు మీటర్లు పెడితే మీ రాష్ట్రాలకు 0.5% FRBM అధికంగా ఇస్తాం అంటే తెలంగాణకు దాదాపు 30,000 కోట్లు తెచ్చుకునే అవకాశం ఉండే. ఈ 30,000 కోట్లు మాకొద్దు, మా రైతులు మాకు ముఖ్యం, నా గొంతులో ప్రాణం ఉండంగా రైతుల బోరు బావుల కాడ మీటర్లు పెట్టను అని మేము 30,000 కోట్లు 2021 సంవత్సరంలోనే వదులుకున్నాం. అంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు సభలో అంటుండ్రు, మీరేదో ఎలక్షన్ల ముందు రైతుల్లో వ్యతిరేకత వస్తుంది అని వదులుకున్నారన్నారు.
రైట్, వ్యవసాయ మోటార్లకు మీటర్లపై Telangana Assemblyలో సీఎం రేవంత్ రెడ్డి కీలక కమెంట్స్ చేశారు. మోటార్లకు మీటర్లు పెట్టబోమంటూ ఇన్నాళ్ళు బీఆర్ఎస్ మోసం చేసిందని ఆయన ఆధారాలతో సహా అక్కడ చెప్పడం జరిగింది. దీనికి ఇటు విపక్షం కూడా కౌంటర్ ఇచ్చింది. దీంతో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అసెంబ్లీ ప్రాంగణం నుంచి మా ప్రతినిధి చారి లైవ్ లో అప్డేట్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చారి,
ఇవాళ బడ్జెట్ మీద చర్చ సందర్భంగా చర్చ ముగిసింది. ముగిసిన సందర్భంగా మోటార్లకు మీటర్లకు సంబంధించినటువంటి అంశం మీద అధికార ప్రతిపక్షాల మధ్య కొంత తీవ్రమైనటువంటి చర్చ తెర మీదకి వచ్చినటువంటి అంశాన్ని మనం చూస్తున్నాం. బడ్జెట్ మీద డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రిప్లై ఇచ్చిన తర్వాత సందర్భంగా డిస్కంలకు సంబంధించి అలాగే మోటార్లకు మీటర్ల బిగించడానికి సంబంధించినటువంటి అంశం మీద సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్లను సభలో సభ ముఖంగా ఆయన బయటపెట్టారు. విద్యుత్ మోటార్లకు సంబంధించి మీటర్లు ఫిట్ చేసేటువంటి అంశానికి సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధినాయకుడు చాలాసార్లు ప్రజల ముందు ఒక అంశాన్ని స్పష్టం చేశారు. మీటర్ల పెట్టాలి అని చెప్పేసి కేంద్రం నుంచి ఒత్తిడి వస్తుంది, కానీ కేంద్రం ఇచ్చేటువంటి అప్పులకు కానీ కేంద్రం చేసేటువంటి ఒత్తిడికి కానీ లొంగలేదు. మీటర్లు పెట్టేటువంటి అంశాన్ని మేము ఎప్పుడో తిరస్కరించామనేటువంటి అంశాన్ని పదే పదే గతంలో అసెంబ్లీలోనూ బయట kcr చెప్పినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి కొన్ని 24 పేజీలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లని సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు అసెంబ్లీలో బయటపెట్టారు. గతంలోనే 2017లోనే కేంద్ర ప్రభుత్వంతో మోటార్లకు మీటర్లు బిగించేటువంటి సంబంధించినటువంటి అంశం మీద అప్పట్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి kcr ప్రభుత్వము లో కీలకంగా పనిచేసినటువంటి విద్యుత్ శాఖలో పనిచేసినటువంటి అధికారులంతా కూడా సంతకాలు చేశారని, ఆ సంతకాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లన్నింటినీ కూడా ఈరోజు సభలో సభ్యుల ముందు స్పీకర్కి అప్పగించారు. ఈ అంశం మీదనే సీఎం రేవంత్ రెడ్డి ప్రధానంగా టార్గెట్ చేసి బీఆర్ఎస్ ని ఈ అంశాన్ని నిలదీసేటువంటి ప్రయత్నం చేశారు. మోటార్లకు మీటర్లు పెట్టేటువంటి అంశంలో కేంద్రం మీద కొట్లాడానని, కేంద్రానికి మేము ఎలాంటి ఒప్పందం కానీ దానికి సంబంధించినటువంటి దాంట్లో కేంద్రంతో విభేదించామే అనేటువంటి అంశాన్ని పదే పదే టీఆర్ఎస్ చెప్పి ప్రజల్ని మోసం చేసింది. కానీ 2017లోనే ఈ ఒప్పందాన్ని చేసుకుంది మోడీ ప్రభుత్వంతో. అప్పుడు జరిగినటువంటి ఒప్పందానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ల అని ఒప్పందంలో సంతకాలు చేసినటువంటి అధికారులకు సంబంధించినటువంటి ఆ పేర్లను కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేయడంతో పాటు మీటర్లు పెట్టమని చెప్పినటువంటి పెట్టము, కేంద్రానికి ఇదే విషయం చెప్పామని చెప్పినటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు ప్రజలకు సమాధానం చెప్పాలి, kcr క్షమాపణ చెప్పాలనేటువంటి అంశాన్ని కూడా ఆయన ప్రధానంగా ప్రస్తావించారు. వీటితో పాటు మరొక కీలకమైనటువంటి అంశాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావిస్తూ వచ్చారు. ఎందుకంటే 2017లోనే డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల వద్ద మీటర్లను ఫిట్ చేయడానికి, అలాగే మీటర్లను ఫిట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం గనక ఆ ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందాన్ని అమలు చేయకపోతే కేంద్ర ప్రభుత్వం డిస్కంల మీద చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధమవుతుంది అనేటువంటి అంశాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తూ వచ్చారు. గతంలో ఒప్పందం చేసుకుని ఇప్పటి వరకు ఈ ఒప్పందాన్ని దాచిపెట్టింది గత ప్రభుత్వం అని చెప్పేసేటువంటి అంశాన్ని ప్రధానంగా సీఎం ఫోకస్ చేశారు. ఈ అంశానికి సంబంధించి తెలంగాణ రైతాంగాన్ని మిస్లీడ్ చేశారనేటువంటి అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రేపటి నుంచి ఇదే అంశాన్ని రైతుల వద్దకు తీసుకువెళ్లేటువంటి ఆలోచనలో ఉంది. పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో కూడా ఈ అంశాన్ని జనంలోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. గతంలో సీఎంగా kcr చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, మోటార్లకు మీటర్లు బిగించేటువంటి అంశానికి సంబంధించి kcr టీఆర్ఎస్ నాయకులు చేసినటువంటి పత్రికా ప్రకటనలకు సంబంధించినటువంటి మీడియా సమావేశాలకు సంబంధించినటువంటి వీడియోలన్నింటిని కూడా బయటపెట్టాలని కాంగ్రెస్ పార్టీ చూసింది. అలాగే బీఆర్ఎస్ కూడా గతంలో జరిగినటువంటి 2014లో జరిగినటువంటి ఉదయ్ స్కీమ్, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉదయ్ స్కీమ్ ఇస్తుందో ఆ ఉదయ్ స్కీమ్లో భాగంగా చేసుకున్నటువంటి ఒప్పందమే ఆ 27 రాష్ట్రాలకు సంబంధించి 27 రాష్ట్రాల మీద కూడా కేంద్రం ఒత్తిడి చేసి సంతకాలు చేయించిందనేటువంటి అంశాన్ని మాజీ మంత్రి హరీష్ రావు కూడా స్పష్టం చేశారు. ఓవరాల్ గా ఈరోజు Telangana Assembly లో బడ్జెట్ మీద చర్చ ముగింపు సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి బయటకు తీసినటువంటి డాక్యుమెంట్లకు సంబంధించి మోటార్లకు మీటర్లు బిగించేయడానికి సంబంధించి గతంలో కేంద్రంతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందానికి సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా మళ్లీ చర్చ తెర మీదకి వచ్చింది. ఈ అంశం రెండు పార్టీల మధ్య, అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ పార్టీకి మధ్య రాజకీయపరమైనటువంటి చర్చ మళ్లీ తెర మీదకి వచ్చినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. గతంలో సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి కేంద్రానికి అప్పగించింది అనేటువంటి అంశంలో ఎలాంటి ఘర్షణ వాతావరణం అయితే నెలకొందో, ప్రస్తుతం మోటార్లకు మీటర్లు బిగించేటువంటి అంశానికి సంబంధించినటువంటి విషయంలో కూడా రెండు రాజకీయ పార్టీల మధ్య మళ్లీ వాడివేడి చర్చ తెరమీదికి వచ్చింది. పదే పదే సీఎం రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లన్నింటిని కూడా అసెంబ్లీలో స్పీకర్కి అందించారు. అవసరమనుకుంటే ప్రతిపక్ష సభ్యులకు కూడా వీటిని అందించాలని సూచించారు. ఓవరాల్ గా మోటార్లకు మీటర్లు ఫిట్ చేయాలనేటువంటి దానికి సంబంధించినటువంటి అంశం మళ్లీ తెర మీదకి వచ్చింది. గత ప్రభుత్వం దాన్ని ప్రధానంగా బీజేపీని అటాక్ చేయడానికి వాడినటువంటి ప్రచారాస్త్రాన్ని ఇప్పుడు కాంగ్రెస్ అలాగే సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ని టార్గెట్ చేస్తూ గత ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పంద పత్రాలన్నింటినీ కూడా బయటపెట్టారు. ఈ ఒప్పందం గనక అమలు చేయకపోతే తెలంగాణ డిస్కామ్ సంస్థల మీద కేంద్ర ప్రభుత్వం చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉందనేటువంటి ఒక ప్రమాదం ఉందనేటువంటి ఒక హెచ్చరికను కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి సందర్భం. ఓవరాల్ గా తెలంగాణలో మళ్లీ బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ పార్టీల మధ్య మాటల యుద్ధం తెర మీదకి వచ్చింది. విద్యుత్ మీటర్లకు సంబంధించినటువంటి అంశాన్ని కాంగ్రెస్ జనంలోకి తీసుకువెళ్లాలనుకుంటుంది. దీన్ని బీఆర్ఎస్ ఎలా హ్యాండిల్ చేస్తుంది అనేది కూడా చూడాలి. మొత్తానికి ఈరోజు అసెంబ్లీలో మోటార్లకు మీటర్ల బిగించేకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కుదుర్చుకున్నటువంటి ఒప్పందానికి సంబంధించినటువంటి పత్రాలు సీఎం రేవంత్ రెడ్డి నేరుగా బయటపెట్టడం అనేది ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో కొత్త టాపిక్, ఇది హాట్ టాపిక్ గా కూడా మారబోతోంది.
ఓకే చారి.